రాజకీయ పంచాయతీ చూడాలి మనం.
ఎందుకు టార్గెట్ చేస్తున్నారు మంత్రి గారు?
ఇది ఇప్పుడు ఇది రెడ్ల పంచాయతీ, రాజకీయ పంచాయతీ చూడాలి.
రాజకీయ పంచాయతీ ఆయన చేసేది. ఆయన రెడ్డిల ముసుగులో రాజకీయ పంచాయతీ చేస్తుండు. ఆయన ఒక్కడే రెడ్డా? ఆయనే రెడ్డా? మేము రెడ్డి కాదా? మాకు లేదా? congress ఆయనే నాయిగా, అంత ఆయనేనా? మీరు చూసిరు కదా, ప్రత్యక్షంగా నిన్న చూసిరు కదా, విజువల్ కూడా చూడండి మీరు. ఆయన మనుషులను పంపించాడు, ఆ గుండాలను పంపించాడు. పర్స్పెక్ట్ చప్పట్లు కొట్టిండ్రు, మంచి మీటింగ్ జరుగుతుంది, మంచిగా నవ్వుకున్నాము, మంచి చేతుల్లో బట్టి ఫోటో దిగినాము, అంత సంబరాలు చేసుకుంటున్నాము. ఆయనకు కంట్రోల్ కాదు, ఆయనకు బర్దాష్ కాదు.
రాజకీయ
ఓయేమో మల్లారెడ్డి చాలా ఫేమస్ అయిపోతున్నాడు, నాకంటే ఫేమస్ అయిపోతున్నాడు, నన్ను మించేసిండు, నన్ను దాటేసిండు అని ఇట్లా ఓర్వజాలని గుణము.
రాజకీయ పంచాయతీ అంటారు, కానీ గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ kcr కూడా రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పింది. ఇప్పటి వరకు అమలు కాలేదు. ఆసనంతో అలా తిరగబడినారు అనుకోవచ్చు కదా.
నువ్వు చాలా బాగా మంచి క్వశ్చన్ అడిగినావు. తిరగబడలేదు వాళ్ళు. రాత్రి కార్పొరేషన్ డిక్లేర్ చేయమన్నారు, చేస్తా అంతకే పోయినా నేను. రెండు సంవత్సరాలు వాళ్ళకి చెప్పిన క్లుప్తంగా, రెండు సంవత్సరాలు ఏ ప్రభుత్వం డెబ్బై సంవత్సరాలు అయింది, సీఎంలుండే మంత్రులుండే ఎవ్వరు చేయలే. సీఎం kcr గారు టీఆర్ఎస్ పార్టీ చేస్తుంది, మాటిచ్చింది, మేనిఫెస్టోలో పెట్టిండు, మన నాయిని నరసింహారెడ్డి గారు చేపించిండు, దాన్ని తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తాము అని చెప్పటానికే పోయినా, సానుకూలంగా స్పందిస్తానికే పోయినాడికి. కాకపోతే రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, లక్ష కోట్లు గవర్నమెంట్కు నష్టం వచ్చింది, కొద్దిగా టైం తీసుకున్నారు అంతేగాని టైం గ్యాప్ కానీ కార్పొరేషన్ మాత్రం గ్యారంటీ.
మీరు అక్కడ సభకి వెళ్ళిన తర్వాత సభ సమస్యల గురించి మాట్లాడకుండా మళ్ళా kcr గెలిపించాలి, మళ్ళా టీఆర్ఎస్ గెలిపించాలి సరికి
అరే నేను నా పార్టీ, నేను మంత్రిని కదా, టీఆర్ఎస్ పార్టీలో కార్పొరేషన్ ఇస్తున్నాం.
అంటే అంటే ఇచ్చిన హామీలు మాత్రం నెరవేర్చారు కానీ ప్రభుత్వం గెలిపిస్తారా?
ఓయ్యా నేను గెలిపియాలని చెప్తలేను. ఓయ్యా రైతులకు రైతు బీమా ఇచ్చిన పార్టీ ఏది? రైతులంటే ఫిఫ్టీ పర్సెంట్ రెడ్డిలు ఉండరు అందులో. ఒక్క ఎకరాకు ఒక్క రెడ్డికి రెండు ఎకరాలు ఉందనుకో, ఇరవై వేల రూపాయలు వస్తున్నాయి ఏడాదికి, రెండు వేల రూపాయలు నెలకు పింఛను పడుతుంది రెడ్డికి. ఇదంతా రెడ్డిలకి ఇస్తున్నా పోతలేదా? గ్రామంలో ఆడ కులం చూస్తున్నామా? రెడ్డి అని సపరేట్గా బీసీలను ఇస్తున్నామా? ప్రతి కులంలో ఎవ్వరికి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు. సామాన్యంగా రైతులకు ఎక్కువ అంటే రైతులు అంటే ఎవరు ఉంటారు? రెడ్డిలు ఎక్కువ ఉంటారు కదా, మెజార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అని ఉంటారు కదా. వాళ్ళకందరికీ పింఛనిస్తుండే, రైతు బంధిస్తుండు. ఒక గుంట భూమి ఉన్నా కానీ వాళ్ళు చనిపోతే ప్రమాణశాతు ఐదు లక్షల రూపాయలు ఇస్తుండు. ఇవన్నీ రెడ్డిలకు చెందుతలేవా? గవర్నమెంట్ తరపు నుంచి వస్తలేవా? అలా రెడ్డి ఉండని, రా ఉండని, ఎవరైనా ఉండని, ఇంతకుముందు రెడ్డిలు ఉన్నారు చేసిండ్రా, ఇప్పుడు రా ఉన్నా అన్ని చేస్తలేడా? మనకిస్తలేడా? మనం చూస్తలేమా? ఇంత పెద్ద పంట ఎప్పుడైనా వండిందా? మూడు లక్షల మెట్రిక్ టన్నుల పంట వండిందా తెలంగాణలో? సాగునీరు అందించిండే కోటి ఎకరాలకు, కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిండు. ఇవంతా రెడ్డిలకు లాభం అయితలేదా? రెడ్డిలు ధనికులు అయితలేరా? ఆర్థికంగా గొప్పలు అయితలేరా రెడ్డిలు? ఇలా రైతులు అంటేనే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు కదా రెడ్డిలు.
మంత్రి గారు, మిమ్మల్ని ఎందుకు
టార్గెట్ చేస్తుంది పదే పదే మిమ్మల్ని, మీ కుటుంబాన్ని.
నన్నే అంటే నన్ను ఎనిమిదేళ్ళ సంది బ్లాక్మెయిల్ చేసింది, నశింపజేసింది నన్ను. ఎంత టార్చర్ పెట్టిందంటే కొన్ని రాత్రులు నేను నిద్రపోలే.
మల్లారెడ్డి గారు.